Students, welcome to my channel. This is Roshan Sir Maths. ప్రియ విద్యార్థులారా, ఈ వీడియోను నేను తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడానికి గల కారణం, చాలా మంది విద్యార్థులు డిస్ట్రిక్ట్స్లో కూడా ఉంటారు. ఆ, నేను ఈ ఛానల్ ద్వారా ఎక్కువ శాతం హిందీలోనే అప్లోడ్ చేస్తాను. కానీ కొందరు స్టూడెంట్స్లకు అర్థం కాకపోవచ్చు కాబట్టి ఈ వీడియోను నేను తెలుగులో చేయడం జరుగుతున్నది. అయితే ప్రియ విద్యార్థులారా, ఆల్రెడీ మీరు థంబ్నెయిల్ చూడవచ్చు, చూసి అర్థం చేసుకోవచ్చు. ఏదైనా కొత్త విషయం ఈ వీడియో ద్వారా మాకు తెలుస్తుందా అంటే తప్పకుండా నేను కొన్ని విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. చూడండి ప్రియ విద్యార్థులారా, tenth class board exams మార్చ్లో జరగబోతాయి. చాలా మంది విద్యార్థులకు మ్యాథమెటిక్స్లో కొంచెం ప్రాబ్లమెటిక్గా ఉంటుంది, అర్థం కాదు, అర్థమైన వాళ్ళు సాల్వ్ చేయలేరు. వాళ్ళు ఏమనుకుంటారంటే మ్యాథమెటిక్స్ సాల్వ్ చేయడం, మ్యాథమెటిక్స్ సాధించడం మాతోటి కాదేమో, ఇంత టఫ్గా ఉందేమో. ఇది కేవలం స్టూడెంట్ విద్యార్థుల ఆలోచన మాత్రమే. ఎందుకంటే మ్యాథమెటిక్స్ యొక్క బేసిక్ మనకు తెలియదు కాబట్టి గణితం మనకు చాలా టఫ్గా అనిపిస్తుంది. చాలామంది విద్యార్థులు ఉన్నారు, బాగా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటంటే, మనము చదివేటటువంటి సిలబస్ అయితే ఏదైతే ఉందో అది C C E syllabus, continuous comprehensive evaluation. ఒకవేళ మీరు టెక్స్ట్ బుక్ను తీసుకొని అందులో ఇచ్చి ఇచ్చినటువంటి విశ్లేషణ చదివినట్లయితే టీచర్స్కి స్టూడెంట్స్కి క్లుప్తంగా అందులో క్లియర్లీ రాయబడి ఉంది, ఎలాంటి క్వశ్చన్లు రా రాబోతాయి పరీక్షల్లో, మనం ఎలా చదువుకోవాలి, ఏ చాప్టర్స్ ఇంపార్టెంట్ ఉన్నాయి, ఏ చాప్టర్స్కి ఎంత సమయం తీసుకోవాలి, మొత్తం డీటెయిల్స్ అందులో వ్రాయబడి ఉన్నాయి. కానీ మనం చదవము. సిసి కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవల్యూషన్ అంటే మీరు చదివినటువంటి విషయంలో నుండి ఎక్కడ నుండి ఎక్కడనైనా నుండి ప్రశ్నలు మీకు అడగవచ్చు, ఏవైనా ప్రశ్నలు మీకు అడగవచ్చు టాపిక్తో రిలేటెడ్. అప్పుడప్పుడు మనం గమనిస్తుంటాము పరీక్షల్లో ఏదో ప్రశ్న మనకు అర్థం కాలేదనుకోండి, మనం ఏమనుకుంటామంటే అరే ఈ ప్రశ్న బయట నుండి వచ్చిందేమో, మేము దీనిని చదవలేమేమో.
ఎందుకంటే చాలామంది విద్యార్థులు రెడీమేడ్ మెటీరియల్ యూస్ చేస్తారు. స్వయంగా చదువుకోవడానికి, స్వయంగా మెటీరియల్ రాయడానికి, అంటే ఇంపార్టెంట్ పాయింట్స్ కానీ, స్వయంగా ఏదైనా ఇంపార్టెంట్ ఆన్సర్స్ కానీ రాయడానికి ప్రయత్నం చెయ్యరు. స్వయంగా నోట్స్ కావాలి. ఇతరుల నోట్స్ చదివితే ఎలాంటి లాభం మీకు జరగకపోవచ్చు. అయితే మనం సిసిఈలో ఇంపార్టెంట్గా ముఖ్యంగా చదివేటటువంటి ప్రశ్నలు చాలా మట్టుకు బ్లూ ప్రింట్ నుండి రాబడతాయి. అయితే చాలామంది విద్యార్థులకు అర్థం కాకపోవచ్చు, అసలు బ్లూ ప్రింట్ ఏంటి తెలియదు కూడా చాలామందికి. ఎవరైతే గవర్నమెంట్ ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళకు మాత్రం బాగా తెలుసు. బ్లూ ప్రింట్ అంటే మీ యొక్క సిలబస్ని చేసేటప్పుడు ఎలాంటి సిలబస్ పదో తరగతి వాళ్ళకు పెట్టాలి, ఎలాంటి సిలబస్ తొమ్మిదో తరగతి వాళ్ళకు పెట్టాలి, ఎలాంటి సిలబస్ ఎనిమిదో తరగతి వాళ్ళకు పెట్టాలి, ఇలాంటి సిలబస్ డిసైడ్ అయ్యి అదేవిధంగా కొన్ని టీంలు ప్రభుత్వం ద్వారా ఏర్పడతాయి. ఆ టీంలు రీసెర్చ్ చేసి కొన్ని పాయింట్స్ వాళ్ళు రాయబడతారు. ఆ పాయింట్ల నుండి సెలెక్ట్ చేసి మీ యొక్క సిలబస్ తయారు చేయబడతాయి. ఆ సిలబస్ తయారు చేసే ముందు అందులోంటి మనం ఎలాంటి ప్రశ్నలు అడగవచ్చు, ఎలాంటి టాపిక్లు మనం ప్రశ్న ఎగ్జామ్స్లో అడగవచ్చు అనేటువంటి ప్రతి విషయం అందులో డీటెయిల్స్గా వ్రాయబడి ఉంటాయి. ఆ బ్లూ ప్రింట్ ద్వారానే మీకు ప్రశ్నలు బోర్డ్ ఎగ్జామ్స్లో అడగబడతాయి. ఒకవేళ ఏవైనా ప్రశ్నలు బ్లూ ప్రింట్ కంటే అవుట్ ఆఫ్ వచ్చాయి అనుకోండి, అలాంటప్పుడు ఆ ప్రశ్నకు జవాబు మీరు తప్పు రాసినా ఆ ప్రశ్న యొక్క జవాబు ఆన్సర్ మీకు రాకపోయినా దాని యొక్క మార్క్స్ బోర్డ్ ఎగ్జామ్లో ఇవ్వబడతాయి. చాలా సార్లు ఇవ్వబడ్డాయి. ఎందుకంటే బ్లూ ప్రింట్ ద్వారానే ప్రతి ప్రశ్న మీకు రావాలి. బోర్డ్ ఎగ్జామ్ అయినా సరే, హోమ్ ఎగ్జామ్స్లో అయితే అవసరం ఉండదు, ఎందుకంటే టీచర్స్ ఉంటాయి. బోర్డ్ ఎగ్జామ్లో నేను చెప్పే విషయం బ్లూ ప్రింట్ ద్వారానే మీకు అడగబడతాయి. ఆ బ్లూ ప్రింట్ ద్వారానే మీకు రాయవలసి ఉంటుంది. అయితే ఇలాంటి ప్రశ్నలు మీకు ఎలా లభిస్తాయి? అయితే టాపిక్లో వెళ్లే ముందు నేను స్వయంగా మ్యాథమెటిక్స్ ఇక్కడ ఫైనల్ టచ్ అనేటువంటి పుస్తకము, స్టడీ మెటీరియల్, అదే విధముగా Telugu final touch second language అనేటువంటి రెండు స్టడీ మెటీరియల్ నేను స్వయంగా రాయబడి ఉన్నాయి. ఒకవేళ మీరు ఈ రెండు తీసుకోవాలంటే ఇక్కడ స్కానర్ ఉంది కదా, డిస్టిక్ ఈ హైదరాబాద్తో సహా తెలంగాణలో ఏ డిస్టిక్ వాళ్ళైనా ఈజీగా దీన్ని కొనుక్కోవచ్చు. ఇక్కడ స్కానర్ చూస్తున్నారు, ఆ స్కానర్ని స్కాన్ చేసి కింద వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. ఆ వాట్సాప్ నెంబర్లో మీరు స్క్రీన్ షాట్ పంపినట్లయితే, మీ యొక్క ప్రాపర్ అడ్రస్ పంపినట్లయితే, హైదరాబాద్ కంటే బయట ఉండే విద్యార్థులు మ్యాథమెటిక్స్ గణిత శాస్త్రం నూట యాభై రూపాయలు దీని రుసుము, అదేవిధంగా తెలుగు యొక్క దీని యొక్క రుసుము మీరు వంద రూపాయలు, రెండు కలిపి రెండు వందల యాభై రూపాయలు సపరేట్గా మీరు కొనుక్కోవచ్చు. అదనంగా హైదరాబాద్ కంటే వెలుపల ఉండే విద్యార్థులు ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్కువ పంపించినట్లయితే మీకు కొరియర్ ద్వారా ఒక రెండు రోజుల్లో ఈ రెండు బుక్కులు మీరు పొందవచ్చు. ఈ రెండు బుక్కుల ప్రత్యేకత ఏమిటంటే, మీరు గణిత శాస్త్రం కొనుక్కున్నట్లయితే రెండు వందల పదిహేను నుండి రెండు వందల ఇరవై నాలుగు వరకు ఎన్ని అయితే పరీక్షలు జరిగాయి మొత్తం కీ ద్వారా, ఏదైతే బోర్డ్ ఎగ్జామ్స్ కరెక్షన్ చేసేటప్పుడు కీ ఇస్తారు కదా, అవే స్టెప్లో ఇందులో నేను పొందుపరిచాను. చాప్టర్ వైజ్ ఇందులో మీరు గమనించగలరు. తెలుగులో కూడా ఈజీ వేలో నేను పరి ఆన్సర్స్ రాయబడ్డాయి. ఒక్కసారి మీకు అన్ని మెటీరియల్ మీ దగ్గర ఉండొచ్చు, ఒక్కసారి ఇది కొని కూడా చూడండి. వేరే మెటీరియల్లో మీకు రఫ్ వర్క్ కానీ క్యాన్సలేషన్ కానీ ఉండకపోవచ్చు, డైరెక్ట్ ఆన్సర్స్ ఉంటాయి. కానీ ఇందులో ప్రతి విషయాన్ని క్లుప్తంగా రాయబడ్డది, ఈజీగా అండర్స్టాండ్ చేసుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు. మీలా మీరు వీక్ అయినా సరే మీకు గణిత శాస్త్రం చాలా హార్డ్ అనిపిస్తుంది, అలాంటి విద్యార్థుల కొరకు స్పెషల్గా ఇది చేయబడినది. మీరు కొనాలనుకుంటే తొందరగా ఆర్డర్ చేయండి, కొన్ని మాత్రమే మిగిలి ఉన్నాయి. చాలా ఈజీగా సులభంగా అర్థమయ్యే ప్రశ్నలకు జవాబులు ఇందులో ఉన్నాయి. ప్రతి ప్రశ్నకు ఇందులో జవాబు రాయబడింది స్టెప్ బై స్టెప్, ఎలాంటి సందేహం లేకుండా ఈ పుస్తకాలను మీరు ప్రిపేర్ అయినట్లే మంచి మార్కులు మీరు బోర్డ్ ఎగ్జామ్లో సాధించగలరు. ఏవైతే బ్లూ ప్రింట్ క్వశ్చన్స్ ఉన్నాయో మొత్తం ప్రశ్నలు ఇందులో నేను పొందపరిచాను. అయితే టాపిక్లోకి వద్దాము. అయితే విద్యార్థులారా, మన టాపిక్ ఏంటంటే ప్రశ్నలు ఇవే అడగబోతాయి. చూడండి, నేను ప్రతి విద్యార్థులకు చెప్పే ఒకటే విషయము, ఒకవేళ మీరు మంచి మార్కులు రాయ రావాలనుకుంటే ప్రీవియస్ ఇయర్స్ ఐదు సంవత్సరాల మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేయండి అనేటటువంటి విషయాన్ని మీకు నేను ఎప్పటికీ చెబుతూ ఉంటాను. అయితే మనము ఒక్కసారి ఒక్క పేపర్ని, మ్యాథమెటిక్స్ గణిత శాస్త్రం పేపర్ని ఒక్కసారి అనలైజ్ చేద్దాం, విశ్లేషణ చేద్దాం. అయితే మన సిసిఈ సిలబస్, కొత్త సిలబస్ రెండు వందల పదిహేనులో స్టార్ట్ అయింది. రెండు వందల రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం పరీక్షలు జరిగాయి. ప్రతి ఇయర్ రెండు పరీక్షలు జరుగుతాయి, ఒకటి మార్చ్లో, ఒకటి జూన్లో, మార్చ్లో జూన్లో. అయితే రెండు వందల రెండు వేల పదిహేను నుండి రెండు వందల ఇరవై నాలుగు వరకు మొత్తము తొమ్మిది సంవత్సరాలు అవుతాయి.
తొమ్మిది సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు మనం తీసేద్దాం, ఎందుకంటే కోవిడ్లో మనకు ఎలాంటి పరీక్షలు జరగలేవు. ఏడు సంవత్సరాల పేపర్స్ మనం చూసుకున్నాం. ఏడు సంవత్సరాల పరీక్షల్లో మనం చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను నుండి రెండు వేల పంతొమ్మిది వరకు రెండు పేపర్లు ఉండేవి. పేపర్ వన్, పేపర్ టూ, నలభై నలభై మార్కుల రెండు పేపర్లు ఉండేవి, పేపర్ వన్, పేపర్ టూ. ఇక మనం చూసుకున్నట్లయితే కోవిడ్ తర్వాత సింగిల్ పేపర్ ముందుగా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో మొదలైంది. ఇక్కడ స్టార్టింగ్ అయితే ఒక్క ఒక్క పేపర్గా ఇక్కడ మార్చారు. ఎయిటీ మార్క్స్ పేపర్స్, ఇందులో sixty marks questions, twenty marks ఆబ్జెక్టివ్గా మీరు మార్చడం జరిగినది. అయితే మనము ఈ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు మనం తీసుకున్నట్లయితే ఇందులో రెండు పరీక్షలు, ఇందులో రెండు పరీక్షలు, ఇందులో రెండు, అంటే మొత్తం ఆరు పరీక్షల పేపర్ని మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రశ్నలు మీకు దొరకాలంటే ఈ బుక్ ఒకసారి మీకు కనుక్కోండి, ఇందులో మొత్తం ప్రశ్నలు వస్తాయి, అన్నీ ఇందులో పొందుపరిచాను నేను. అయితే ప్రియ విద్యార్థులారా, అయితే ఈ పరి ఇక్కడ మనం వదిలేద్దాం, టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి నైన్టీన్ వరకు వదిలేద్దాం. ఎందుకంటే రెండు పేపర్లు ఉండేవి, అక్కడ వెయిటేజ్ ఇవ్వడం చాలా సులువుగా ఉండేది. ఎందుకంటే ఒక్క పేపర్లో చూసుకున్నట్లయితే పదహారు క్వశ్చన్స్, ఒక పేపర్లో పదహారు క్వశ్చన్స్ అనుకోండి, ముప్పై రెండు క్వశ్చన్స్లో అక్కడ ఇవ్వబడేవి. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నుండి టూ థౌజండ్ ఇరవై నాలుగు వరకు ఇవ్వబడేవి. అయితే ఈ థర్టీ టూ క్వశ్చన్స్ అంటే మన దగ్గర పద్నాలుగు అధ్యాయాలు ఉన్నాయి. రియల్ నెంబర్, వాస్తవ సంఖ్యలు స్టార్ట్ ఇవి లాస్ట్ స్టాటిస్టిక్ ఫోర్టీన్ చాప్టర్, సాంఖ్యక శాస్త్రం వరకు పద్నాలుగు చాప్టర్స్. అంటే ఈ పద్నాలుగు చాప్టర్ను రెండు భాగాలుగా అక్కడ డివైడ్ చేయడం జరిగినది. ఒకటి first paper seven chapters, seven chapters అంటే ఫస్ట్ పేపర్లో సెవెన్ చాప్టర్స్ తీసుకునేవారు, సెకండ్ పేపర్లో సెవెన్ చాప్టర్స్ తీసుకొని రాసేవారు. ఎప్పుడు టూ థౌజండ్ పంతొమ్మిది కంటే ముందు, రెండు వేల పంతొమ్మిది కంటే ముందు. అయితే ఇక్కడ ఈ ఫోర్టీన్ చాప్టర్స్ని భాగించడం, డివైడ్ చేయడం చాలా సులువుగా ఉండేది రెండు పేపర్లు ఉన్నప్పుడు. ఇక్కడ వెయిటేజ్ మనం చెప్పగలం, అప్పుడు ఎన్ని చాప్టర్స్ లో ఎన్ని మార్కులు వచ్చేవి, ఎన్ని చాప్టర్స్ లో ఎన్ని మార్కులు వచ్చేవి, వెయిటేజ్ మనం సులువుగా గుర్తించగలము. కానీ ఇప్పుడు ఈ two thousand twenty one twenty two twenty one twenty two twenty three twenty four ఈ సంవత్సరాల్లో సింగిల్ సిస్టమ్ చేశారు, ఒకే పేపర్ చేయబడ్డాయి. అయితే ఒకే పేపర్లో ఫస్ట్ సెక్షన్లో ఆరు క్వశ్చన్లు, సెకండ్ సెక్షన్లో ఆరు క్వశ్చన్లు, థర్డ్ సెక్షన్లో కూడా థర్డ్ సెక్షన్లో నాలుగు క్వశ్చన్లు ఏమో, కరెక్టా? ఒకవేళ ఏదైనా తప్పు చేస్తే మీరు నన్ను కరెక్షన్ చేయండి. ఇలాంటి అంటే ఇక్కడ సిక్స్ టూ జా ట్వెల్వ్ మార్క్స్ వచ్చేవి. ఆర్ ఇక్కడ కూడా చూసుకున్నట్లయితే మీరు సిక్స్ ఫోర్ జా ట్వంటీ ఫోర్ మార్క్స్ వచ్చేవి. ఇక్కడ ఫోర్ సిక్స్ జా కూడా ట్వంటీ ఫోర్ మార్క్స్ వచ్చేవి. ఇలా కలిపితే మొత్తం సిక్స్టీ మార్క్స్ ఇక్కడ వచ్చేవి. అంటే ఇక్కడ ఆరు వచ్చారు, రాయడిది కేవలం నాలుగు ప్రశ్నలే. ఆరు ఇచ్చేవారు, మనం రాయగలిగింది కేవలం మనం. అంటే మనకు అధ్యాయాలు పద్నాలుగు తీసుకున్నప్పటికీ ఫస్ట్ సెక్షన్లో మనకు ఆరు ప్రశ్నలే అడగబడుతున్నాయి. ఈ నా పద్నాలుగు అధ్యాయాలు ఉన్నప్పటికీ సెకండ్ సెక్షన్లో కూడా కేవలం ఆరు ప్రశ్నలే ఉన్నాయి. అయితే ఒక్క ఇక్కడ తీసుకోవాలి అర్థం కాదు. ప్రతి చాప్టర్లో ఒక్కొక్కటి తీసుకున్నా కానీ మనకు పద్నాలుగు క్వశ్చన్స్ కావాలి, కానీ ఆరు క్వశ్చన్లే ఉన్నాయి. ఇక్కడ కూడా పద్నాలుగు కావాలి, ఆరే ఉన్నాయి. థర్డ్ సెక్షన్లో కూడా ఆరే ఉంటాయి, కానీ మనకు నాలుగు రాయాలి ఇక్కడ కూడా. అయితే అప్పుడప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ తీసుకున్న చాప్టర్లు ఇక్కడ తీసుకోకపోవచ్చు, ఇక్కడ తీసుకున్న చాప్టర్లు ఇక్కడ కూడా తీసుకోకపోవచ్చు. అయితే కొన్ని చాప్టర్లు చాలా ఇంపార్టెంట్ ఉన్నాయి, కొన్ని అధ్యాయాలు కొన్ని చాప్టర్లు చాలా లేవు. అంటే ఇందులో కూడా కొన్ని చాప్టర్స్ అడుగుతారు, ఇందులో కూడా ఇందులో మూడు సెక్షన్లో కూడా కొన్ని చాప్టర్స్ అడుగు అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారు. కాబట్టి వెయిటేజ్ ఇవ్వడం చాలా కష్టము. ఇందులో నేను చెప్పాను అనుకోండి, ఇక్కడ వాస్తవ సంఖ్యలు ఒకటి వస్తుంది చదవండి, ఇక్కడ ఒకటి వస్తుంది చదవండి, ఇక్కడ ఒకటి చూస్తున్నాడు, అప్పుడప్పుడు తప్పు కూడా కావచ్చు. అప్పుడప్పుడు చూడండి, previous year last year two thousand twenty four మీరు బోర్డ్ ఎగ్జామ్ పేపర్ చూసుకున్నట్లయితే అందులో ఎన్నో చాప్టర్ల ప్రశ్నలే అడగలేరు. ఎందుకంటే సింగిల్ పేపర్ ఉంది, చాప్టర్స్ ఎక్కువ ఉన్నాయి, కష్టం అడగడం చాలా కష్టం. కాబట్టి మనము ఫైవ్ ఇయర్స్ ప్రశ్నలు మనం చూసుకున్నట్లయితే ప్రశ్న ఈ దగ్గర నా దగ్గర అనలైజ్ ఉంది, దీన్ని తర్వాత చేస్తాను. నేను ఈ పేపర్ అనలైజ్ చేయడానికి ఈ వీడియో చేయడం జరిగింది, కానీ చాలా లెంత్ వీడియో అయిపోయింది. కాబట్టి నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా ఈ అనలైజ్ చేస్తాను. ఏ సంవత్సరంలో ఏ ప్రశ్న అడగబడినది, ఏ సంవత్సరంలో ఏ అధ్యాయంలో నుండి ఎక్కువ ప్రశ్నలు వచ్చాయి, ఎన్ని మార్కులకు ఏ అధ్యాయం ఉంటుంది, మొత్తం నేను డీటెయిల్స్ గా చెప్పే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఈ వీడియో చూడండి, ఈ వీడియో ద్వారా మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రీవియస్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అంటే ఈ రెండు వందల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు యొక్క ఇక్కడ రెండు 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 మొత్తం ఆరు పేపర్లు, సిక్స్ పేపర్ల అనలైజ్ మీరు ఈ విశ్లేషణ చేసినట్లయితే మీకు సులువుగా అర్థమైపోతుంది మాకు ఏ చాప్టర్ ఏ అధ్యాయం నుండి ఎక్కువ ప్రశ్నలు వస్తున్నాయి, ఏ అధ్యాయాన్ని మేము ఇంపార్టెంట్ గా చదువుకోవాలి.
మీ దగ్గర ఉంది, చదివే ప్రయత్నం మీరు చేయాలి, కీ మీ దగ్గర ఉంది. కాబట్టి ప్రియ విద్యార్థులారా, నేను అనుకుంటున్నా నాకు ఎలా నచ్చితే అలా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఏమన్నా తప్పులు ద్రోడితే క్షమించాలి మీరు, ఎందుకంటే నేను కూడా మానవుణ్ణి, నా దగ్గర కూడా తప్పులు అవుతాయి. నేను ప్రొనౌన్సియేషన్లో ఏదైనా తప్పు చేస్తే మీరు క్షమించాలి. కానీ ఏదైతే సబ్జెక్ట్ ఇస్తున్నానో సబ్జెక్ట్ని గమనించి చదువుకోండి మీరు. ఇప్పుడు పద్నాలుగు చాప్టర్లు ఉన్నాయనుకోండి, మీరు ఎయిట్ చాప్టర్స్ కూడా చదివి బాగా మంచి మార్కులు రాయవచ్చు, మంచి బా బాగా మార్కులు రా సిక్స్టీ చూడండి, చాలా మంది విద్యార్థులు సబ్జెక్ట్ కి ఇంపార్టెంట్ ఇస్తారు సిక్స్టీ మార్క్స్, are objective కి ఇంపార్టెంట్ ఇవ్వరు ట్వంటీ మార్క్స్. కానీ ఆబ్జెక్టివ్ కూడా అంతే ముఖ్యమైనది. ఎలా అంటే సబ్జెక్టు ఎంత ముఖ్యమైనదో. ఒకవేళ మీకు ఈ ఆబ్జెక్టివ్ వదిలినట్లయితే లేదా మీకు ఇంటర్నల్ మార్క్స్ ఇరవై రానట్టయితే కేవలం సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ మీరు సాధించగలరు, మొత్తం హండ్రెడ్ పర్సెంట్ రాసిన. కాబట్టి ప్రతి విషయాన్ని, ప్రతి పాయింట్ని మనము క్షుణ్ణంగా పరిశీలించి వ్రాసే ప్రయత్నం చేయాలి, అప్పుడే మనం సక్సెస్ఫుల్ కావచ్చు. కాబట్టి C C E syllabus, continuous comprehensive evaluation syllabus అంటే ఇలాగే ఉంటుంది. ఏ టాపిక్ వైజ్ ఏదైనా ప్రశ్నలు మీకు అడగవచ్చు. కాబట్టి మీరు ఏదైతే మీ దగ్గర టెక్స్ట్ బుక్ ఉందో, రీడర్ ఉందో, అందులో నుంచి do this, try this examples, ఉదాహరణలు, ఎక్సర్సైజ్ క్వశ్చన్స్ అన్నీ మీరు చేసి అన్నీ మీరు తయారు కావాలి. ఎలాంటి టాపిక్ ఎలాంటి టాపిక్ రిలేటెడ్ ప్రశ్న అడిగినా మనం రాసే ప్రయత్నం చేయాలి. టక్కున మన మైండ్లో దాని గురించి ఆలోచన రావాలి, అరే ఈ ప్రశ్న ఇలా మనం సాధించగలము, ఎందుకంటే మనం ఆల్రెడీ దీన్ని ప్రాక్టీస్ చేసాము కాబట్టి ఇలా మనం రాయాలి. అలా మీరు తయారు కావాలి. దానికి సమయం ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి. ఎస్ఏ వన్ మీ అక్టోబర్ ట్వంటీ ఫోర్ నుంచి ఎస్ఏ వన్ ఉంది, అంతకి ముందే మీరు ప్రిపేర్ కావాలి. డెబ్బై పర్సెంట్ సిలబస్ మొత్తం అందులో ఎస్ఏ వన్లోనూ ఉంటుంది. ఒకవేళ మీరు ఎస్ఏ వన్ వరకు ప్రిపేర్ కానట్లు అయితే మీకు చాలా ఇబ్బంది కలుగుతుంది నెక్స్ట్ మంత్లో. డిసెంబర్ వరకు కంప్లీట్ సిలబస్ కావాలి. జనవరి ఫిబ్రవరి రెండు నెలలు మీరు బాగా మోడల్ పేపర్స్ కానీ ఎక్స్ట్రా కరికులం కానీ అది ప్రాక్టీస్ చేయాలి. అప్పుడే మీరు ఏదైతే తలుచుకున్నారో, ఏదైతే అనుకున్నారో అది సాధించగలరు బోర్డ్ ఎగ్జామ్స్లో. దీని విశ్లేషణ నేను తర్వాత చేస్తాను. నేను అనుకుంటున్నాను ఈ వీడియోలో నాకు నచ్చినంత లేదా నాకు నచ్చినట్లే నేను నాకు అనిపించినట్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేశాను. కాబట్టి దీనిని గమనించి ఎలాంటి దీని ప్రకారం మనం చదువుకొని ఒక ప్లాన్ ప్రకారం చదువుకుని వెళితే ప్రతిదీ మనం సాధించవచ్చు. చాలా మంది విద్యార్థులు ఈజీ సబ్జెక్ట్ని చదివి హార్డ్ సబ్జెక్ట్ని వదిలేస్తారు. కానీ ప్రతి సబ్జెక్ట్ మీరు ఎగ్జామ్స్లో రాయవలసే ఉంటుంది.
నాకు మ్యాథమెటిక్స్ హార్డ్ ఉంది నేను రాయను, నాకు సైన్స్ హార్డ్ ఉంది నేను రాయను అంటే అక్కడ కుదరదు. ఎందుకంటే ప్రతి సబ్జెక్ట్లో మార్కులు మీకు అంతే ఇంపార్టెంట్ ఏవైతే ఈజీ సబ్జెక్ట్లో ఇంపార్టెంట్ ఉన్నాయో. ఒక్క సబ్జెక్ట్లో ఫెయిల్ అయినా పదవ తరగతి ఫెయిల్, ఆల్ సబ్జెక్ట్లో ఫెయిల్ అయినా కూడా పదవ తరగతి ఫెయిల్ అవుతారు. కాబట్టి పాస్ కావాలంటే ప్రతి సబ్జెక్ట్కి అంతే ఇంపార్టెంట్ ఇవ్వాలి. ఎలా అంటే మనం మార్కులు తేవడానికి కష్టపడతాము. కొంచెం కష్టపడండి, ట్రిక్కీ వే చదవండి, చాలా సులువుగా ఉంటుంది. మ్యాథమెటిక్స్ మనం ట్రిక్కీ వేలో ఈజీ వేలో సాధించినట్లయితే అది ఈజీ కనిపిస్తుంది. దానిని మనము ఒక శత్రువులాగా చూస్తే అది మనం ఎప్పటికీ శత్రువునే అనిపిస్తుంది. సాధించే ప్రయత్నం చేయండి. ఎనభై శాతం ప్రశ్నలు ఇలాంటి ప్రశ్నలు ఉన్నాయి, కేవలం ఇరవై పర్సెంట్ సిలబస్ నుండే అడగబడతాయి. ట్వంటీ పర్సెంట్ ప్రశ్నలు మీరు చదువుకున్నట్లయితే ఎయిటీ పర్సెంట్ పేపర్ సాల్వ్ చేయవచ్చు. అవి కూడా ఏమున్నాయో నేను మీకు సాధిస్తాను. ఆ ప్రశ్నలు కూడా ఈ బుక్లో రాయబడినాయి, ఒకసారి చూసుకుని చదవండి, మీకే తెలుస్తుంది. చాలా హండ్రెడ్స్ ఆఫ్ స్టూడెంట్స్ ఇంతవరకు తీసుకున్నారు కూడా, ప్రతి డిస్ట్రిక్ట్ లో కూడా తీసుకున్నారు. మీరు కూడా తీసుకునే ప్రయత్నం చేయండి. All the best.